ఏబీవీపీలో విద్యార్థి నేతగా జీవితం ప్రారంభించి బీజేపీలో రాజకీయ నేతగా మారి టీఆర్ఎస్, కాంగ్రెస్లో ఎమ్మెల్యే పదవులు చేపట్టారు జగ్గారెడ్డి. రెండు వేల పద్నాలుగులో ఓటమి తర్వాత మళ్లీ మాతృ సంస్థ బీజేపీలో చేరి కొద్ది రోజులు పనిచేసిన జగ్గారెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో తీవ్ర పోటీలో టీఆర్ఎస్పై గెలిచారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని గట్టిగా నమ్మిన వాళ్లలో జగ్గారెడ్డి ఒకరు. అయితే ఫలితాలు రివర్స్ కావడంతో ఆయన సహా అందరూ డీలా పడిపోయారు. కాంగ్రెస్లో భవిష్యత్తును ఊహించుకున్న నేతలు అది సాధ్యం కాదన్న ఫీలింగ్తో పిల్లల రాజకీయ పునరావాసం కోసం సీనియర్ నేత సబితతో సహా తొమ్మిది మంది ఎమ్మెల్యేలు టీఆర్ఎస్లో చేరిపోయారు. ఇంకా ఎవరు చేరతారో, ఎవరు పార్టీలో ఉంటారో కాంగ్రెస్ నేతలకే అంతు చిక్కడం లేదు. ఇదే కోవలో జగ్గారెడ్డి కారెక్కబోతున్నారంటూ వార్తలొస్తున్నాయి. పార్టీలో పెద్ద పెద్ద పదవులు చేపట్టిన వాళ్లే పనుల కోసమో పిల్లల రాజకీయ భవిష్యత్తు కోసమో టీఆర్ఎస్లో చేరుతుంటే మీరెందుకు మారకూడదని sangareddy కాంగ్రెస్ కేడర్ జగ్గారెడ్డి మీద ఒత్తిడి తెస్తోందట. ఆయన ఎమ్మెల్యేగా ఉన్న రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్య పదేళ్ల పాటు పనుల మీద పనులు చేయించిన జగ్గారెడ్డి ఇప్పుడు ఎమ్మెల్యే అయినా ఏమీ చేయలేని పరిస్థితి ఉంది. దీంతో సహజంగానే కేడర్ ఆయన్ను పార్టీ మారాల్సిందిగా ఒత్తిడి తెస్తోందట. దీనిపై ఏం చేయాలో పాలుపోని జగ్గారెడ్డి ఆలోచనలో పడ్డారట. కేడర్ ప్రతిపాదనను కుటుంబ సభ్యుల ముందు పెట్టిన జగ్గారెడ్డికి ఆయన కూతురు jaya reddy నుంచి విచిత్రమైన సమాధానం వచ్చిందట. పార్టీ మారాల్సిన అవసరం లేదని, పార్టీ మారితే పరువు పోతుందని, ఇంకా ఎన్ని కేసులు పెట్టినా కాంగ్రెస్లోనే ఉండాలని, లేదంటే రాజకీయాల నుంచి వైదొలగాలని సలహా ఇచ్చిందట జగ్గారెడ్డి తనయ jaya reddy. తమ భవిష్యత్తు కోసం సీనియర్ నేతల పిల్లలు తల్లులను తండ్రులను ఒప్పించి ఒత్తిడి చేసి పార్టీలు మార్పిస్తుంటే jaya reddy మాత్రం రివర్స్లో వెళ్లేసరికి జగ్గారెడ్డికి ఏం తోచలేదట. పాస్పోర్ట్ కేసులో గత ఏడాది జగ్గారెడ్డి జైలుకు వెళ్లారు. ఆ సమయంలో కార్యకర్తలకు jaya reddy అండగా నిలబడ్డారు. రాజకీయాలకు దూరంగా ఉండే jaya reddy తండ్రి జైలుకు వెళ్లడంతో అనుకోకుండా నాయకత్వ బాధ్యతలు చేపట్టాల్సి వచ్చింది. ఆమె స్పీచ్లకు మంచి స్పందన కూడా వచ్చింది. jaya reddy దూకుడుతో జగ్గారెడ్డి వారసురాలు వచ్చిందంటూ కథనాలు కూడా వచ్చాయి. అయితే ఆమె పార్టీ మారడాన్ని వ్యతిరేకించటం, అవసరం అనుకుంటే రాజకీయాల నుంచి వైదొలుగుతామని చెప్పడంతో జగ్గారెడ్డి ఆశ్చర్యపోయారట. అటు కేడర్, ఇటు కన్న కూతురు ఇద్దరిలో ఎవరి మాట వినాలన్న దానిపై డోలాయమానంలో ఉన్న జగ్గారెడ్డి రాజకీయ వారసత్వం కోసం పార్టీ మారొద్దు అన్న కూతురు వైపు మొగ్గు చూపాలో, కష్టసుఖాల్లో అండగా ఉన్న కేడర్ వైపు నిలబడాలో తేల్చుకోలేకపోతున్నారట.